ఒకటే పార్టీనే కాదట్లా, కూర్చొని మాట్లాడుకున్నాక నిర్ణయం తీసుకుందాం. నేను సుబ్బారెడ్డికి ఇచ్చేదానికి రెడీ, చెప్పి పంపిస్తే ఎట్ట తెచ్చుకోవాలి నాకు తెలుసు అన్నాడు. అంటే నన్ను అవమానం పాలు చేసి చేద్దామని ప్రిపేర్ చేశాను. నేను ఇస్తానన్నాను అతనికి. గుల్లిమడాల ఓబులెడ్డి ఒక పెద్ద మనిషిని పంపించాడు నా దగ్గరికి. ఇస్తానన్నా, ఊళ్ళో చాలా మంది పెద్ద మనుషులు సాక్ష్యం దానికి. నన్ను ఇస్తానంటే కూడా కొందరు మాటలు చెప్పిన మాటలు నేను ఎట్ట తెచ్చుకోవాలో తెలుసు, బలవంతంగా అవమానంగా నన్ను దించాలని చేస్తున్నాడు. దించుతారా సమానం దించాల్సిందే మీరు. నేను తెలుగుదేశం సీనియర్ కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నేను మొదటి పార్టీ మారాను. ఇస్తారా? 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 రాయ్ ఇస్తారా? ఇస్తా, ఏడేళ్ళు కూర్చున్నాను, ఏమైంది? ఆ డబ్బులు నాకు కట్టి నువ్వు ఎక్కడికైనా పో.
ఏదైనా ఎవరు బిడ్డింగ్ వాళ్ళకి ఏర్పాటు చేసి మీరు
జరగండి, చెప్పండి.
ఈ కోరం ఉందంటే 12 మందిలో ఒక ఎనిమిది మంది అన్న ఉంటే.
ఏందమ్మా? మీ ఎంపీటీసీ కాదు. ఎంపీటీసీ.
ఇప్పుడు 11 గంటలకి ఎగ్జాక్ట్గా మనం స్టార్ట్ ఎవరు ఎవరు
అక్రమం, అన్యాయం సార్ ఇది. అక్రమం, అన్యాయం సార్.
మీరు కాదు కదా.
ఎంపీటీసీ.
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 కూర్చోండి సార్.
ఈయన వైపీసీ ఇచ్చారు సార్.
నా డబ్బు నాకు.
వచ్చేస్తుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా వస్తున్నారు. మొత్తం మా పార్టీ అనైతికం ఈ అవిశ్వాస తీర్మానం, అప్రజాస్వామ్యం. రామన్నది.